ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం గురించి మనము తెలుసుకుందాం. క్రీస్తు యేసు సేవకులైన పౌలు మరియు తిమోతి ఫిలిప్పీలో క్రీస్తు యేసులో ఉన్న దేవుని పవిత్ర ప్రజలందరికీ పర్యవేక్షకులు మరియు డీకన్లతో కలిసి. ఈ వచనం నుండి ఇక్కడ మూడు పాఠాలు ఉన్నాయి. మొదటగా నాయకత్వంలో వినయం. పౌలు ఒక అపోస్తులుడు మరియు అతని సహచరుడైన తిమోతి తమ అధికారాన్ని నొక్కి చెప్పకుండా క్రీస్తు సేవకులుగా తమను తాము పరిచయం చేసుకుంటారు. నిజమైన క్రైస్తవ నాయకత్వం స్థితి లేదా అధికారంలో కాకుండా వినయం మరియు సేవలో పాతుకుపోయి పోయిందని ఇది మనకు బోధిస్తుంది. రెండవదిగా సంఘములో ఐక్యత. పౌలు ఫిలిప్పీలోని దేవుని ప్రజలందరినీ నాయకులతో అనగా పర్యవేక్షకులు, డీకన్లతో సహా ప్రసంగించాడు. సంఘంలో వారి పాత్రలతో సంబంధం లేకుండా విశ్వాసుల మధ్య ఐక్యత యొక్క ప్రాముఖ్యతను ఇది హైలైట్ చేస్తుంది. మూడవదిగా క్రీస్తులో గుర్తింపు. పౌలు ఫిలిప్పీయులను క్రీస్తు యేసులోని దేవుని పవిత్ర ప్రజలు అని పిలుస్తాడు. వారి గుర్తింపు మరియు నీతి క్రీస్తుతో వారి సంబంధం నుండి వచ్చిన వచ్చినవని నొక్కి చెప్పాడు. ఇది మన విలువ మరియు ఉద్దేశం మన విజయాలు లేదా హోదాలో కాకుండా ఆయనలో ఉన్నట్లు గుర్తు చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.